తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త JYOTHI SHARATH గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. జ్యోతి గారు నమస్తే అండి.
నమస్తే.
గణపతులు అనేక రూపాల్లో మనకి కనిపిస్తూ ఉంటారు. అందులో భాగంగా వికట వినాయక అని విన్నానండి. వికట వినాయకుడు అంటే ఇదేంటి పేరు వింతగా ఉందని అనిపించింది, కానీ ఆ రూప విశిష్టత ఏంటి అసలు, ఆవిర్భావం ఎలా, అసలు ఆ రూపాన్ని చూడగానే మనకి ఏమనిపించాలి, మనం ఏం కోరుకోవాలి, ఇవి కూడా వివరించండి.
ముందుగా మనం ఒక మాట చెప్పుకుందాం. అందమే ఆనందం. ఎక్కడ ఏదైనా అందంగా కనిపిస్తే ఆనందంగా ఉంటుంది. అయితే ఈ అందం అన్నది చూడటానికి ఎలా ఉన్నారు, ఎంత అందంగా ముస్తాబయ్యారు అన్నది కాదు, మన మనసు ఎంత అందంగా ఉంది, దానివల్ల మన ప్రవర్తన ఎంత అందంగా ఉంది. అలా ఎవరైనా అందంగా ప్రవర్తిస్తే వాళ్ళు చాలా సౌందర్యవతులు, లేకపోతే సౌందర్యవంతులు. అటువంటి సౌందర్యంతో ఎవరైనా మన ఎదురుగా ఉంటే, అంటే చూడటానికి కాదు, వాళ్ళని చూస్తే అమితానందం కలుగుతూ ఉంటుందట. అంతే కదా. కొంతమంది ఉంటారు, వాళ్ళతో ఒక్క పది నిమిషాలు మాట్లాడినా ఎంతో హాయిగా సంతోషంగా ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు ఎక్కువగా నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు. అన్నిటికన్నా పెద్ద దరిద్రం ఏది అంటే నవ్వలేకపోవడం అట. ఎందుకంటే చాలా కష్టపడతారు కొంతమంది నవ్వటానికి.
నవ్వలేకపోవడం ఒక రోగం కదా.
ఎప్పుడు ఏడుపే. ఏడుపు అంటే ఏదో కళ్ళల్లోంచి నీళ్లు రావడం కాదు, లేదు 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 అంటూ ఎప్పుడు ఏడుపు. కాబట్టి ఉంది అని ఒక్కసారి అనుకుంటే, మన మనసుకు చెప్పుకుంటే ఉంది, నాకు ఇది ఉంది అని ఎంతో తృప్తిగా హాయిగా ఉంటుంది. అటువంటప్పుడు తెలియని సౌందర్యం అన్నది మనలోంచి బయటకు వస్తుంది. అప్పుడు మనం ఎప్పుడు నవ్వుతూ ఉంటాం, ఆనందంగా ఉంటాం, దేనికి ఏడవము. అవునా ఇది లేదా, సరే ఏమైంది పర్వాలేదు, ఉన్నది పోల్చుకుంటూ తృప్తిగా ఉంటూ ఆనందంగా ఉంటాం. కాబట్టి అందం కావాలి అంటే ముందు మనం ఆనందంగా ఉండడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే మనం ఆనందంగా ఉంటామో నవ్వు అన్నది వస్తుంది. ఎవరైతే ఎప్పుడు నవ్వుతూ ఉంటారో, ఎందుకు నవ్వుతాం మనం? సాధారణంగా మనకి హాయిగా సంతోషంగా ఉన్నప్పుడు నవ్వుతాం. కాబట్టి ఈ వికట వినాయకుడు అంటే చాలా హాస్యస్ప్రదమైన పనులు చేస్తూ వినాయకుడు నవ్విస్తూ ఉంటాడు. తను ఎప్పుడు ప్రసన్నంగా ఉంటాడట. వినాయకుడు ఏదో కోపంతో ఉన్నాడు అనేటట్టుగా ఎప్పుడూ ఉండదట. ఇంకా చెప్పాలి అంటే ఆదిశంకరాచార్యులు వారు చేసిన స్తుతిలో సదా బాల రూప అని అంటారు. వినాయకుడు అంటే ఎప్పుడు మనకు చిన్నవాడు, అలాగే మనం కొలుచుకుంటాం.
అలాగే చూస్తాం.
కాబట్టి చిన్న పిల్లలు వాళ్ళకి ఏ బాధలు బెంగలు ఉండవు. అంటే అప్పటి పిల్లల గురించి మాట్లాడుతున్నాను, ఇప్పటి పిల్లలకి అన్ని టెన్షన్లే, వాళ్ళకి కూడా డిప్రెషన్లు అన్నీ ఉంటున్నాయి. కానీ పిల్లలు అంటే ఏ బరువు బాధ్యతలు లేకుండా హాయిగా జీవితాన్ని బాల్యం గడిపేస్తూ ఉంటారు కదా, అలా. కాబట్టి ఆ ఆ పిల్లల లాంటి మనస్తత్వం ఉంటూ వినాయకుడు ఎప్పుడు ప్రసన్నంగా ఉంటాడు, ఆయన ఎప్పుడు సంతోషంగా ఉంటాడు. కాబట్టి ఆయన చూసిన వెంటనే, ఆ వికట రూపాన్ని చూసిన వెంటనే ఆయన హాస్యంతో ఉంటూ, ఆయన హాస్యాన్ని అలవాటు చేసుకుంటూ మనకి కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాడు అని మనం తెలుసుకోవాలి. అయితే ఈ ఈ ఆనందానికి సంబంధించి లేకపోతే ఇలా ఇలాంటి చర్యలకి సంబంధించి మనకు ఒక కథ వినిపిస్తూ ఉంటుంది.
హుహు.
శ్రీ మహావిష్ణువు ఒకసారి, అంటే వాళ్ళ వాళ్ళ లోకాలన్నీ దగ్గర దగ్గరే ఉంటూ ఉంటాయి కదా, వైకుంఠం అని శివలోకం అని, అలా ఒకసారి వినాయకుడిని చూడటానికి వెళ్ళారట వినాయక చవితి రోజు.
అవును.
అయితే శ్రీ మహావిష్ణువు మేనమామ అవుతారు అని చెప్తూ ఉంటారు, అంతే కదా, వరుసలు కడుతూ ఉంటారు. అయితే అలా వెళ్ళేటప్పుడు ఆయన కూర్చుని మాట్లాడుతున్నారట. విష్ణుమూర్తి దగ్గర ఉన్న సుదర్శన చక్రాన్ని పక్కన పెట్టారట. ఈలోపు వినాయకుడు ఆయన అన్నీ ప్రతి ఒక్కటి చూసి ఆరా తీసి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు కదా, ఇదేదో చక్కిలంలా ఉంది అన్నట్టుగా ఆయన నోట్లో వేసేసుకున్నట్ట.
హ్మ్. పిల్లల తత్వం.
అలా వేసేసుకుంటే అది అసలే సుదర్శన చక్రం, అది ఏమి చక్కిలం కాదు కదా, అది ఇక్కడ ఉండిపోయిందట. వినాయకుడు చిన్నవాడుగా ఉండిపోయిందట. ఉండిపోయినప్పుడు ఇదేంటిది ఇలా ఉండిపోయింది అని, వాస్తవానికి శ్రీ మహావిష్ణువో లేకపోతే ఈశ్వరుడో తలుచుకుంటే అది ఇది బయటికి రాకపోదు. కాకపోతే కొన్ని సందర్భాలు కొన్ని కథలు ఎందుకు వినిపిస్తాయంటే మనం ఏదో ఒకటి నేర్చుకోవాలని. కాబట్టి అలా గొంతులో అడ్డంగా ఉండిపోతే ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టే, ఏం చేయాలి ఏం చేయాలి. ఇప్పుడు అది బయటికి వచ్చేస్తే పర్వాలేదు, అది బయటికి రావాలి అంటే ఇక్కడి నుంచి ఏదైనా పెద్దగా శబ్దం కానీ, లేకపోతే మనం ఒక్కొక్కసారి నవ్వితే బాగా నవ్వేము అంటే ఇక్కడి నుంచి వస్తుంది మన నవ్వు. కాబట్టి అలా వస్తే అని శ్రీ మహావిష్ణువు ఆలోచన చేసి వింత చేష్టలు చేయటం మొదలుపెట్టాట. చిన్నపిల్లలు అంటే బాగా చిన్నపిల్లల్ని మనం ఏం చెప్పినా ఒక్కొక్కసారి వాళ్ళకి అర్థం కాదు. అప్పుడు మనం విచిత్రమైన వేషాలు వేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి మనం నృత్యం చేస్తూ ఉంటాం, అటు తల ఇటు తిప్పుతూ ఉంటాం, వాళ్ళు ఏదో ఒక రకంగా ఆనందంగా ఉండాలని. అలా శ్రీ మహావిష్ణువు ఇప్పుడు ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆ సమయంలో ఆయన ఈ చెయ్యి ఇటు పెట్టుకుని ఈ చెయ్యి ఇటు పెట్టుకుని ఆయన గుంజీలు తీస్తున్నట్టుగా ఆయన అటువంటి చర్య చేశారట. చేసిన వెంటనే వినాయకుడు ఇదేంటిది చాలా విచిత్రంగా ఉంది అని చెప్పి పగలబడి నవ్వేట.
ఆ! ఆహా!
నవ్విన వెంటనే ఇక్కడ ఇరుక్కుపోయిన సుదర్శన చక్రం బయటకు వచ్చేసింది.
ఓహ్!
అందుకే మనకంటారు మొట్టమొదటిసారిగా వినాయకుడు ముందు గుంజీలు తీసిందెవరు?
ఆ!
శ్రీ మహావిష్ణువు అంటారు. అక్కడి నుంచి వచ్చింది. కాబట్టి శ్రీ మహావిష్ణువు గుంజీలు తీసి ఆనందాన్ని కలిగించాడు వినాయకుడికి. ఆయన ఎంతో ఆనందంగా నవ్వి, మొత్తానికి ఈ కథ గురించి వింటున్నప్పుడు మనకి నవ్వే వస్తుంది, ఇలా కూడా జరుగుతుందా అని. కాబట్టి వికటో అనేటప్పటికి ఇటువంటి పనులు ఎక్కువ చేస్తూ ఉంటాడు అనేటట్టుగా, కానీ అటువంటి పనిలో కూడా మనకి ఎంతో చక్కని సందేశాన్ని ఇస్తూ ఉంటాడని. అప్పటి నుంచి మొదలై నేటికి కూడా వినాయక స్వరూపం ముందు మనం గుంజీలు తీస్తే అంటే ఏదో మనం తప్పు చేశాము క్షమించు అని కాకుండా, మనం ఎప్పుడైతే భగవంతుని దగ్గరికి వెళ్ళి లొంగిపోతున్నామో, అంటే మన భావన అదే కదా, గుంజీలు తీసి.
హ్మ్.
శ్రీ మహావిష్ణువు గుంజీలు ఎందుకు తీశాడు? తప్పు చేయలేదు, వినాయకుణ్ణి ఆనందింప చేయటానికి చేశాడు. మనం కూడా వినాయకుణ్ణి ఆనందింప చెయ్యాలి అంటే స్వామి నేను తప్పు చేశాను అని ఒప్పుకోగలగాలట. ఏ రకంగా అయితే మన పిల్లలు తప్పు చేసిన మన దగ్గరకు వచ్చి అమ్మా ఇలా పొరపాటు అయిపోయింది ఇంకెప్పుడు చెయ్యను అంటే మనకి ప్రేమ ఇంకా కలిగి మనం క్షమిస్తాం, అంతేగాని వాళ్ళని అంటే శిక్షించాం. కాబట్టి భగవంతుడు అదే కోరుకుంటాడట. ఇంకొక అద్భుతమైన సన్నివేశం ఉంది.
ఎప్పుడైతే చంద్రుడికి శాపం వస్తుందో మనకి తెలుసు కదా, ఈ వినాయక చవితి రోజు ఆయన ఇంత పొట్టతో ఇబ్బంది పడుతూ అటు ఇటు తిరుగుతున్నప్పుడు చంద్రుడు ఆ పరిహాసం చేశాడని. కాబట్టి ఆ సమయంలో చంద్రుని యొక్క శాపం మనకి తెలుసు. ఆ తర్వాత చంద్రుడు తెలుసుకుని వినాయకుడి దగ్గరికి వచ్చి స్వామి నన్ను క్షమించు అని క్షమాపణ వేడుకున్నట్ట. వేడుకుంటే ఆ సందర్భంలో వినాయకుడు మురిసిపోయి చిన్నగా అటు ఇటు నృత్యం చేస్తాడట. దాన్ని నృత్య గణపతి స్వరూపం అంటారు. అంటే మొట్టమొదటిసారిగా ఇప్పటికీ మనకి చాలా పురాతన ఆలయాలలో ఈ నృత్య గణపతి లేకపోతే నాట్య గణపతి కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ఆలయంలో ఉండదు, అక్కడ వచ్చిందట. విచిత్రం ఏమిటి అంటే, నేను మిమ్మల్ని క్షమించు అని అడిగితే క్షమించానులే అని ఒకవేళ మీరు అంటే ఎవరు ఆనందించాలి? నేను ఆనందించాలి కదా. అంటే ఎవరిని క్షమించారో అమ్మయ్య అని వాళ్ళు ఆనందించాలి. కానీ వినాయకుడు ఎలాంటి వాడు అంటే మన తప్పులు తెలుసుకుని క్షమించు స్వామి అంటే మురిసిపోతాడట, అంత ఆనందిస్తాడట.
ఆయనే సంతోషిస్తారు,
అంటే అవతల వాళ్ళు తప్పు తెలుసుకున్నారు అంతేగాని నన్ను వచ్చి క్షమాపణ అడుగుతున్నారన్నది కాదు. తప్పు తెలుసుకున్నావా అమ్మయ్య, ఇక నుంచైనా మంచి దారిలో నువ్వు వెళతావు అనే ఒక ఆనందం వినాయకుడికి చాలా ఎక్కువ. అందుకే చంద్రుడు అలా క్షమించు అని అడిగిన వెంటనే నృత్య గణపతి రూపం వచ్చింది. చక్కగా అటు ఇటు నాట్యం చేశాట వినాయకుడు ఆనందంగా. కాబట్టి ఈ గుంజీలు తీయటము, లేకపోతే ఈ నాట్య గణపతి స్వరూపాన్ని, లేకపోతే వికటో అనేటప్పటికీ చాలా ఆనందంగా ఆయన ఎప్పుడు కూడా ప్రసన్నంగా ఉంటూ ఆ రూపాన్ని మనకి చూపిస్తున్నప్పుడు, అంటే ఆ రూపంలో మనం ఎప్పుడైతే వికటో అని అనుకుంటామో ప్రప్రథమంగా నవ్వుకోవడం నేర్చుకోవాలి. అంటే ఊరుకూరికే పరిహాసం చేస్తూ నవ్వడం కాదు, నవ్వడం నేర్చుకోవడం అంటే ఏంటి? తృప్తిగా ఉండగలగటం, తృప్తిగా ఉంటూ ఏది ఉందో దాన్ని పోల్చుకుని సంతోషంగా ఉండటం. అలా ఉంటే గనక నిజంగానే మన చుట్టూ ఎన్ని దోషాలున్నా పోతూ ఉంటాయి.
పోతాయి ఖచ్చితంగా.
మనం ఎవరితో మాట్లాడినా వాళ్ళకి సంతోషాన్ని ఇస్తాం, మనం సంతోషంగా. మనకి ఎప్పుడు చిరాకుగానే కష్టాలలో ఉంటే ఎవ్వరూ మనతో ఒక పది నిమిషాలు కూడా మాట్లాడరు. ఎందుకంటే కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎప్పుడు వాళ్ళ కష్టాలే చెప్పుకుంటారు. నాకు ఇది ఇది ఈ బాధ ఆ బాధ, ఎప్పుడు కూడా నాకు ఇది మంచి జరిగిందని చెప్పరు. జరుగుతూ ఉంటాయి, కానీ ఎక్కువగా కష్టాలే గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి వికటో అనేటప్పటికీ ఎంతో హాస్యంగా లేకపోతే సరదాగా ప్రసన్నంగా నేనుంటాను, నన్ను చూసి మీరు కూడా ఎప్పుడు సంతోషంగా ఉండండి, లేనిదే ఉంది, ఒకవేళ ఏది లేదు అన్నా నన్ను అడగండి ఇస్తాను అంటాడు.
ఆయన అనుగ్రహిస్తాడు అని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.